నేడు తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నల్గొండ జిల్లా కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 20,000 మంది 30,000 మంది పైగా పదోన్నతులు ఇచ్చారు. 40,000 మంది వరకు బదిలీలు చేశారు. ఇది కూడా తక్కువ సమయంలో కోర్టులలో ఆటంకాలు కనిపిస్తున్నా కూడా ఆటంకాలన్నిటి అధిగమించి పదోన్నతులు బదిలీల ప్రక్రియను పూర్తి చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని, మంత్రివర్గాన్ని నేను అభినందిస్తున్నాను. ఇదే పద్ధతిలో ఇప్పుడు జనరల్ ట్రాన్స్ఫర్ల బ్యాన్ కూడా లిఫ్ట్ చేశారు కాబట్టి ఎవరికైనా అవసరం ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ టీచర్లకు కానీ, మోడల్ స్కూల్ టీచర్లకు కానీ, కేజీబీవీ టీచర్లకు కానీ, junior college lecturers, degree college lecturers అందరికి కూడా, పాలిటెక్నిక్ లెక్చరర్స్ కూడా వాళ్ళ బదిలీలన్నీ, పదోన్నతులన్నీ సకాలంలో పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాను. ఇక చిన్న పని, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, ప్రభుత్వ స్కూళ్ళల్లో సర్వీస్ పర్సన్స్ లేరు, దానికి ఏర్పాటు చేస్తామన్నారు. బళ్ళు పెట్టి మళ్ళీ నెలగా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే జీవో ఇచ్చి సర్వీస్ పర్సన్స్ ఏర్పాటు చేయాలని, అది సంఖ్యకు అనుగుణంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా మిగిలిపోయిన పోస్టుల్లో కూడా పదోన్నతులు ఇస్తామని చెప్పి కాస్త తాత్సారం జరుగుతుంది. అందువల్ల ప్రధానోపాధ్యాయ, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో మిగిలిపోయిన పోస్టులు అన్నిటికి కూడా మళ్ళీ పదోన్నతులు ఇవ్వడం అంత కష్టం కాదు. లిస్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా పదోన్నతులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. ఉపాధ్యాయ వర్గానికి నేను మీ నుంచి కోరేది ఏంటంటే, పిల్లలు ఉంటేనే బడి ఉంటుంది, బడి ఉంటేనే ఉపాధ్యాయులు ఉంటారు. కాబట్టి ప్రభుత్వ బళ్ళలో పిల్లల సంఖ్య పెంచుకునే ప్రయత్నం చేయండి, ప్రభుత్వ కళాశాలల్లో పిల్లల సంఖ్య పెంచుకునే ప్రయత్నం చేయండి. ఆ పద్ధతిలో ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని బాగు చేయడంలో, అభివృద్ధి చేయడంలో కీలకంగా వ్యవహరించి ముందుకు తీసుకుపోవాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.